ఆడారు, అందులో భూదందాలు జరిగాయన్నారు. కానీ ఈ రోజు నేను చెప్తా ఉన్నాను సార్, ఆ భవనంలో పేకాట ఆడింటే, ఎందుకంటే ఆ భవనంలో నేను కూడా కూర్చున్నాను యాజ్ ఏ కౌన్సిలర్ గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, అందులో ఆడింటే నేను ఈ రోజు రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దీన్ని ఎవరైనా నిరూపించవచ్చు సార్. దయచేసి మీడియా ప్రతినిధులు.
అధ్యక్ష, మీ పర్మిషన్తో శాసనసభ్యుల గారికి ఒక విన్నపం అధ్యక్ష. సార్, మీరు రాకముందు కాస్త హడావిడి జరిగింది ఇక్కడ. బహుశా మీకు ఇంటిమేషన్ వచ్చిందో లేదో, మా కౌన్సిలర్లు అందరూ వచ్చి ఇక్కడ ప్రొటెస్ట్ చేయడం జరిగింది. విషయం ఏమంటే సార్, మేము మాట్లాడుతూ ఉండేది ఇప్పుడు పార్టీలకు సంబంధించి కాదు సార్, పబ్లిక్ని దృష్టిలో పెట్టుకునే మాట్లాడతాం. ఆదోన్లో గత నాలుగు రోజులుగా కొన్ని బ్యానర్లు వెలిసినాయి. దానిపైన దానికి సంబంధించి ఈ నోటీసులు, లీగల్ నోటీసులు ఇవి అన్నీ డిస్ప్లే చేసి ఉన్నాయి సార్ బ్యానర్ పైన. దానిపైన తమరి ఫోటో కూడా ఉంది. మరి అది తమరి ప్రమేయం ఉండి జరిగిందా లేదా అనేది రెండో విషయం సార్. మనం సార్ రాజకీయ విషయాలు మాట్లాడుకోవడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది, న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, తర్వాత న్యూస్ పేపర్స్ ఉన్నాయి. వీటిలో మనం ఆల్రెడీ మీరు అబ్జెక్ట్ చేస్తూ ఉన్నారు, దానికి కౌంటర్ కూడా మా పార్టీ నుంచి, మా అధికారులు, మా అధికార పార్టీ నుంచి కూడా మా మా అధికార ప్రతినిధులు ఇస్తున్నారు మా పార్టీ నుంచి కూడా. సార్, ఈ సంస్కృతి, బ్యానర్ సంస్కృతి అనేది సార్ ఈరోజు వాళ్ళు పెట్టారు సార్ మా పార్టీ గురించి, రేపు పొద్దున మేము పెడతాం సార్ పార్టీ గురించి, ఇంకోరు ఇంకో పార్టీ గురించి పెడతారు సార్. ఇది ఎక్కడికి దారితీస్తుందంటే సార్ పబ్లిక్కి ఒక ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది సార్. ఇది దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను సార్. ఎందుకనంటే మనకి ఈ ఈ విషయాల గురించి మాట్లాడడానికి చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి సార్. బ్యానర్లలో తెలిపి చేయాల్సిన అవసరం లేదు సార్. ఎందుకంటే ఈరోజు మీరు, మీకు అధికారం ఉంది, మిమ్మల్ని మీరు ఎన్నుకోబడినారు సార్. మీ మీద ఎందుకంటే మీరు తిరిగి రోడ్ల మీద తిరిగి ఏ ఎన్నడూ ఏ ఎమ్మెల్యే చేయని విధంగా రోడ్ల మీద తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు సార్. దానికి మేము సంతోషిస్తున్నాము. దాంట్లో మా కౌన్సిలర్ని కూడా కలుపుకుపోతే బాగుంటుందని అనుకుంటా ఉన్నాం sir. At the same time sir, ఇట్లాంటి వాటిని ఎంటర్టైన్ చేయొద్దండి సార్. ఎందుకంటే సార్ కొంతమంది మీ వెనకాల ఉండే వాళ్ళు కూడా అత్యుత్సాహంతో వేసేటోళ్ళు ఉంటారు సార్. మరి అది మీ నాలెడ్జ్లో ఉండి జరుగుతుందో లేక జరుగుతుందో తెలియదు, కానీ ఈ బ్యానర్ సంస్కృతి అనేది మనం దీన్ని మానుకుంటే మంచిదని చెప్పేసి మా రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారు. తర్వాత అధికారులు కూడా డిమాండ్ చేయడం జరిగింది, బ్యానర్లు వెంటనే తొలగించమని చెప్పి. మధ్యాహ్నానికి తొలగిస్తామని చెప్పారు. సెక్ర స్టాఫ్ అవైలబిలిటీలో లేరు, పెన్షన్ డిస్ట్రిబ్యూట్కి వెళ్ళారు వెళ్ళారని చెప్పి మీకు తెలపాలి కాబట్టి ఈ విషయము మా సైడ్ నుంచి తెలుపుతా ఉన్నాము. దయచేసి హుందాగా నడుచుకుందాము శాసనసభ్యుల వారు. రాజకీయం దాన్ని తొలగిస్తే సంతోషిస్తాము, మీకు అన్ని రకాల సహకారం చేస్తామని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాము. Thank you అధ్యక్ష.
అధ్యక్ష, ఈరోజు ఇంతటిదాకా జరిగిన సంఘటన జరుగుతున్నప్పుడు మన గౌరవ శాసనసభ్యులు గారు ఇక్కడ లేకపోవడం ద్వారా మీ ద్వారా మీ పర్మిషన్ ద్వారా ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాను అధ్యక్ష. ఆదోన్లో ఎమ్మెల్యే గారి ఫోటో వేసి ఒక పార్టీ మీద అభియోగం చేసి బ్యానర్లు వేయడం జరిగింది.
ఎందుకు నువ్వు అయిపోయింది మళ్ళీ ఏంటంటే అయిపోయింది.
ఈ బ్యానర్ల సంస్కృతి ఇట్లా చేసుకుంటూ పోతే రెండు వందల రూపాయలు పెట్టి ప్రతి వ్యక్తి ఇంకో వ్యక్తి మీద బ్యానర్ వేసే రోజు వస్తుంది.
కాదు అది నువ్వు మాట్లాడినావు అయిపోయింది టైం ఎత్తకూడదు.
ఆ రోజుకి మాత్రం మనం అందరం రెడీగా ఉండా ఉన్నాము అంటే ఇటువంటి సంస్కృతిని మనం ప్రోత్సహించాలా.
ఏ అట్లా ఎత్తకూడదు అట్లా.
ఎందుకంటే అధ్యక్ష, ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆల్రెడీ కోర్టు పరిధిలోకి ఇష్యూ వెళ్ళిపోయింది, స్టేటస్ కో రావడం జరిగింది.
చెప్పేది ఒకటే రాంగు, ఒకటి రాంగు.
మనం దానిపైన ఎక్కువ స్పందిస్తే కూడా అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వెళ్తా ఉంది కనుక ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని చెప్తున్నాను.
యాభై యాభై తిరగలేదు నీలాగానే.
అలాగే అధ్యక్ష, మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు గారికి చెప్పడం ఏంటంటే, సార్ బ్యానర్ మీద మీ ఫోటో ఉంది సార్, అది మీకు తెలిసేసారా తెలియకేసారా? ఎందుకంటే సార్ ఇది ఎంతో మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల మనోభావాలకు సంబంధించిన విషయం. దీన్ని మనము ఇది ఒక పార్టీ ఒక పార్టీ భవనం అక్రమ భవనం అని చెప్పి దాంట్లో బ్యానర్లో రాసింది. అది రాసుంటే దాన్ని తేల్చడానికి కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, మీరు వాటి ద్వారా మీరు చర్యలు తీసుకోండి. కానీ ఈ విధంగా బ్యానర్లు వేసే సంస్కృతి మాత్రం మానుకుంటే చాలా మంచిది. రెండోది, ఒకటికి రెండు సార్లు మీకు ఎవరు ఇచ్చారో ఇన్పుట్ నాకు తెలియదు, కానీ అందులో పేకాట ఆడారు, అందులో భూదందాలు జరిగాయన్నారు. కానీ ఈ రోజు నేను చెప్తా ఉన్నాను సార్, ఆ భవనంలో పేకాట ఆడింటే, ఎందుకంటే ఆ భవనంలో నేను కూడా కూర్చున్నాను యాజ్ ఏ కౌన్సిలర్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, అందులో ఆడింటే నేను ఈరోజు రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. దీన్ని ఎవరైనా నిరూపించవచ్చు సార్. దయచేసి మీడియా ప్రతినిధులు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, బ్యానర్లు వేసిన వాళ్ళు కానీ అందులో జరిగినట్టు ఎవరైనా నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎన్నికైన ఫస్ట్ మీటింగ్లో పార్టీలు రాజకీయాల వరకే, ఆ తర్వాత అందరం అభివృద్ధి పార్టీ అన్నందుకు సార్ మీ వెంట మేము నడవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆదోని డెవలప్మెంట్కి మీ వెంట రావడానికి కూడా మాకు ఎటువంటి సంకోచం లేదు. కాకపోతే ఇటువంటివి ఇవి మీకు తెలిసి జరుగుతున్నాయా లేకుంటే మీ వెంట ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేసి వేయించారా, దయచేసి మీరు చర్యలు అయితే తీసుకోండి. ఇది మంచి సంస్కృతి కాదు. చట్టపరంగా అక్రమమో సక్రమమో న్యాయస్థానంలో తేలుస్తాయి. సో దాని దాని ప్రకారం మనం వెళ్దాం, అంతేగాని ఇవైతే దయచేసి ఎవరు ఎంకరేజ్ చేయకూడదని కోరుతా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా ఇన్సేపు ఎమ్మెల్యే రాకముందు మేము అడగడం జరిగింది. అధికారులకు బ్యానర్ వేసిన విషయం తెలియకపోవచ్చు, కానీ వేసిన తర్వాత అధికారులు కూడా వాటి మీద చర్య తీసుకోవాలనేది నా ఉద్దేశం అధ్యక్ష. ఎందుకంటే ఇట్లనే పోతే ఇప్పుడు నాకు ఇంకొక వ్యక్తి నచ్చలేదంటే ఆ వ్యక్తి గురించి రేపు నేను నేను బ్యానర్ కడితే ఇవన్నీ చాలా ఆ, పరిణామాలకు దారి తీస్తాయి. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఎమ్మెల్యే గారు అర్థం చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ, ఏమన్నా ఉన్నా కూడా న్యాయస్థానం పరంగా పోండి సార్. మీరు ఏమైనా అది ఒకవేళ మీకు ఎవరైనా ఇచ్చినటువంటి ఇన్పుట్స్ అది తప్పు అని తెలిస్తే చర్యలు తీసుకుందాం. కానీ మనం ఇటువంటి సంస్కృతిని అయితే ఎవరు పోషించ ఎవరు ప్రోత్సహించకూడదని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వార్డులో నా శిక్ష సిక్స్టీన్ వార్డులో పని ఏం జరగడం లేదు. పైన దాంట్లో చెప్పినాము, ఆ, అస్సలు కాలువలో నీళ్ళు, రోడ్డు మీద నీళ్ళు, వర్షం వస్తుంది, లోపల పోతున్నాయి ఇండ్లోన. అందరూ వచ్చి కాసి కౌన్సిలర్లు అడుగుతున్నారు, మీరు ఏం పనులు చేపిస్తారు, ఏం లేదు, ఫస్ట్ పైన సారి మీరు వార్డులో పెట్టినారు కదా పనులు అని చెప్పినారు, ఇంతవరకు అయితే ఏం పనులు జరగలేవు. ఆ, ఇప్పుడు ఏం చర్య తీసుకున్నారు మీరు, ఏం తీసుకోలేదు ఇంతవరకు అయితే కూడా అని కాసి చెప్తున్నారు అధ్యక్ష. డ్రైనింగ్ డ్రైన్ వేయలేదు, అసలు రోడ్లు అట్లే నిలబడిపోయినవి. ఆ, కనీసం ఒక యాభై యాభై అరవై లక్షల పని ఉంది వార్డులోన, ఇంతవరకు అయితే కూడా ఒక పని జరగలేదు.
మేడం ఆల్రెడీ మీద
పై పై పైన సార్ కదా నెక్స్ట్ కౌన్సిలింగ్లోనే చెప్పినాను, వచ్చి ఆ ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాను, నేను ఫోటో కూడా చూపిస్తున్నాను వచ్చి కాసి. ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి వార్డులో పోయి చూసుకోపోయినారు అంతా వచ్చి కాసి. సిక్స్టీన్ వార్డు కోడలిపేట అంతా చూసుకోపోయినారు సార్. మీరు కూడా ఇంతవరకు అయితే కూడా పనులు జ- జరగలేవు ఏం ఆ వార్డులోన. ఆ, ఇంత వచ్చి కౌన్సిలర్కి అడుగుతున్నారు, వచ్చి ఏం పని చేయలేదు, ఇండ్లు చూ- పిల్లలు తిరుగుతున్నారు, బండ్లు అన్నీ ఎట్లా తిరగాలో ఏం లేదు బైక్లో. ఆ, అది వాన చిన్న వర్షం వర్షం వస్తే కూడా నిండిపోతుంది రోడ్డు, పిల్లలు ఎట్లా తిరగాలో ఏం లేదు అని కాసి వచ్చి కౌన్సిలర్లు చెప్తున్నారు. ఇంటికి ఇంటి దగ్గర వచ్చి కాసి తీసుకోవాలని కాసి నేను చెప్తున్నాను అధ్యక్ష.
కా- అక్కడ వాళ్ళు ఒక్కసారి మీ దృష్టి తీసుకొచ్చిన తర్వాత ఒక లెటర్ ద్వారా కానీ అర్జీ ద్వారా పెట్టిన తర్వాత దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ కానీ ఒకవేళ మీరు కానీ వెళ్ళి చూసి శాంక్షన్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఒక వార్డు కౌన్సిలరు నాకు వర్క్ శాంక్షన్ చేయలేదు, నాకు చేయలేదనే ఇంత బాధపడి చెప్తుందంటే అధ్యక్ష, ఒక సభ్యుడు కౌన్సిలర్ మీరు బాధ ఏ విధంగా మీరు తీర్చగలరు? ఏ విధంగా మీరు ఇంతవరకు ఒక గౌరవ కౌ- కౌన్సిలర్ది ఇంత మీరు మీ దృష్టికి వచ్చిందా లేదా? వచ్చింటే మీరు చే ఎందుకు చేయలేదు? ఎందుకు అజెండాలో పెట్టలేదు? ఎందుకు ఆ పని చే ఆ- ఆ వర్క్ వాటిలో సమస్యని మీరు సాల్వ్ చేయలేదు? కారణం ఏమి?
పనులు జరిగితే మీ సార్ది కూడా పేరు అవుతుంది, మాది కూడా ఇక్కడ అక్కడ పేరు అవుతుంది, చేస్తే బాగుంటుంది అని పనులు మేము కూడా కోరుకుంటున్నాము.
లేదు మేడం, ఖచ్చితంగా సమగ్రంగా దాన్ని
ఏదైనా కానీ ఇప్పుడు మీరు ఏ కమిషనర్ కానీ మీరు కానీ టీపీఓ కానీ కౌన్సిలర్కి ఏదైనా కానీ అడగాలి, ఫోన్లు చేయాలి, మాది అనుమతి తీసుకోవాలి వాళ్ళు. మా అనుమతి లేని వాళ్ళు పనులు చేస్తున్నారు, అది నాకు నచ్చడం లేదు. వాళ్ళు ఏదైనా కానీ అడగాలి మాకి. అది ఇప్పుడు అధ్యక్ష కూడా వాళ్ళు చెప్పాలి. ఆ, వాళ్ళు ఏమన్నా అధ్యక్ష కూడా ఒక మాట వింటే, ఆ, ప్రతి ఒక్కటి కౌన్సిలర్ అనుమతితో మీరు పనులు చేయాలి, అట్లా చేయకూడదు అనేది వాళ్ళు దృష్టికి పెట్టాలి. వాళ్ళు ప్రతి ఒక్కటి కానీ మాకు అడగాలి, మాకు లేనట్లు మాకు తెలియనట్లు వాళ్ళు పనులు చేస్తే మనం ఉండి ఏం లాభం కౌన్సిలర్లు.
మేడం ఖచ్చితంగా మీకు వార్డులోకి వచ్చినప్పుడు ఇన్ఫార్మ్ చేస్తాం.
ఇది ఇది ఎప్పుడో ఎన్నోసార్లు ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్, ఎన్నోసార్లు ఇన్ఫార్మ్ చేస్తున్నాం ఈ మాటకి.
ఏదైనా పని చేపట్టేటప్పుడు కూడా తెలియజేస్తాం మేడం.
అది ఏం లేదు, మీకు లెక్క లేయడం లేదు ఇక్కడ.
లేదు
ఏమంటే పనికి అక్కడ గేర్లకు పోతే వాటిలో పోతే ఏం పని లేదు కౌన్సిలర్లది. అంతా మీరే ఏముండేది ఉండేదల్లా మీరే చూసుకుంటున్నారు అన్నమాట. ప్రతి ఒక్కటి తెలపాలి కౌన్సిలర్లకి, ఏదన్నా సమస్య అని మీకు ఉండాలి. వాళ్ళు వచ్చి కౌన్సిలింగ్ నేను పెడుతున్నాను, ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం నేను ఇవ్వాలి అనేది మీకు ఉండాలి సార్.
ఇంకోసారి అట్లా జరగకుండా చూసుకుంటాం మేడం. ఖచ్చితంగా దీన్ని ఈసారి కౌన్సిల్ చేస్తాం మేడం, వర్క్ స్టార్ట్ చేయించేస్తాం అక్కడ ఏరియాలో.
ఇప్పుడు వాటిలో కానీ
అది కాదు ఆయమ్మ అడిగేది, ఏదన్నా వర్క్ చేసినప్పుడు కౌన్సిలర్కి తెలపాలా అని చెప్తుంది.
మేడం మ్యాక్సిమం అందరికీ తెలియజేస్తున్నాం మేడం.
ఇప్పుడు అది కాదా,
ఏదైనా వేరే సెక్షన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వాళ్ళు కూడా ఇప్పటి నుంచి తెలియజేస్తాం మేడం కంపల్సరీగా కౌన్సిలర్లకి.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష నేనేమంటున్నాను, ఇల్లులో ఇప్పుడు వా రోడ్ల మీద కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, చేసుకుని తినే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి నిలబెడుతున్నారు. బండ్లు అన్ని ఫ్రూట్స్ వాళ్ళకి ఏం పనులు ఉన్నా కూడా చేసుకుని తినే వాళ్ళకి నిలబెడుతున్నారు. వాటిలో కూడా గడిపేవి ఎక్కువ ఉన్నవి, రోడ్డు మీద వచ్చినవి. అవి గడిపి కాసి చేసుకుని తినే వాళ్ళకి చేసుకుని తినేకి ఇవ్వాల. ఇప్పుడు బిల్డింగ్లు గడిపితే వాళ్ళు లోపల పోయి చేసుకుని తింటారు కదా. వాళ్ళు చేసుకుని తినే వాళ్ళకి మనం ఇబ్బంది పెడితే వాళ్ళు కూడా మనము ఇబ్బంది పెట్టినట్టు కదా అధ్యక్ష. ఇప్పుడు ఏదన్నా కానీ వాళ్ళు పోయి కాసి మాకు చెప్పినారు, మాకు అన్ని పట్టింది అని కాసి టీపో పోయేది చేసేది వాళ్ళు పోయి చేసేది అంటే ఇది అది అది కాదు, అది పద్ధతి కాదని కాసి నేను కోరుతున్నాను అధ్యక్ష. ఏదన్నా కానీ ఫస్ట్ చేసే పని చేయాలి.
అక్క ఒక నిమిషం. ఇక్కడ మన ఎంకరేజ్మెంట్ కింద తీసినారు. ఎంకరేజ్మెంట్ తీసేటప్పుడు అధ్యక్ష, ఎంకరేజ్మెంట్ తీసేటప్పుడు ఒక టీపో కమిషనరు గౌరవ అధ్యక్షులు కూర్చుని ట్రాఫిక్ సమస్య లేకుంటే డ్రైనేజ్ సమస్య ఇంకా ఏ సమస్యలు ఉన్నా దాని మీద చర్చించుకుని దానికి సంబంధించిన ఫండ్స్ డెవలప్మెంట్ ఏదన్నా మనం తీసిన తర్వాత మనం చేయగలమా, చేసే ఫండ్స్ ఉంటుందా, మరి ఏమన్నా దాన్ని చేయగలమా, దాని మీద గ్రాంట్ ఫండ్స్ మనం చూసుకుని దాని మీద ముందుకు పోవాలి అధ్యక్ష, దాని మీద మొదలు పెట్టాలి. కానీ ఇక్కడ కొన్ని టీపో సార్ సొంత నిర్ణయాలతో పోతాడు, ఆయన సొంత అధికారం ఏది పోతాడో తెలియదు మాకు మాత్రం. మాకు మా అక్క చెప్పేది రోడ్ ఎంకరేజ్మెంట్లో డబ్బా తీసినారు, అన్ని తీసేసినారు, కానీ మీరు చేసింది ఏమి అక్కడ మీరు చేసింది ఎందుకు తీసినారు, తీసిన తర్వాత ఏం చేయాలని మీరు అక్కడ మీరు రోడ్ ఎంకరేజ్మెంట్ తీసినారు, దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత టీపో గారిది ఉంది. కానీ ప్లాన్ అక్కడ ప్లానరు ఒకటి అంతక మా అక్క ప్లానర్ ఒక అక్కడ సచివాలయం ప్లానర్ పోతే నువ్వేం మాట్లాడి నీకు నీతో మాట్లాడినా నీకు సంబంధం లేదు, మేము ఏదైనా ఉంటే మా టీపో సార్ చెప్తే వింటానని అనింద అన్న అనిందంట అక్కడ ఉండే ప్లానరు.
తీసే తీసేటప్పుడు అయినా
ఎంతవరకు కరెక్ట్ అంటే వాళ్ళు కన్ మున్సిపాల్లో కన్స్ట్రక్షన్లో అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళు మనకు సంబంధం లేదా,
ఇప్పుడు మేమేమన్నా కౌన్సిలర్ కౌన్సిలింగ్ వచ్చి కాసి మేము సంబంధం లేదా?
ఎవరు కన్స్ట్రక్షన్లో వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఉన్నారనేది ఒక దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నాక దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత టీపో గారు ఇవ్వాలి ఇప్పుడు అని మా అక్క అడుగుతుంది.
సభాకు నమస్కారం అండి. ఈ ట్రాఫిక్ మన ఆదోని పట్టణంలో ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ మేము ఈ మధ్యలో ఒక నెల నుంచి స్టార్ట్ చేసినామండి. ఒక నెల రెండు నెలల నుంచి. ఇంతకుముందు కూడా సేమ్ ఇదే ఇష్యూ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా మేము చేసినాము. ఆ రోజు దీనికంటే ఇంకా ఎక్కువ చేసిన నేను పట్టణంలో ఆల్ కౌన్సిలర్ అందరికీ తెలుసు. కానీ అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు అనవసరంగా నన్ను కావాలని ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు.
అనవసరంగా మాట్లాడలేదు సార్.
నేను ఒక నిమిషం ఉండండి, నేను ఒక చిన్న సమాధానం చెప్తున్నాను.
మీ ప్లానర్లు సరైన సరైన సమాధానం కాదు కాదు మీ ప్లానర్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతా మాట్లాడుతున్నాము.
ఇప్పుడు వివరణ ఇస్తున్నా, ఇస్తా,
మేము అభివృద్ధికి అడ్డం పడలే. మీ ప్లానర్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
మీరు మీరు నెగ్లెక్ట్ చేస్తారు సార్.
అదే నేను చెప్పిన,
మీరు ఏ పార్టీకైనా కూడా నెగ్లెక్ట్ చేస్తారు
మేము మిమ్మల్ని ఏం తప్పు పట్టడంలే, చేయొద్దని చెప్పడంలే.
నేను
మీరు.
మీ ప్లానర్లు మాట్లాడతారని చెప్తున్నాం సార్.
చెప్తున్నాను, చెప్తాను, చెప్తా చెప్తా చెప్ ఒక్క నిమిషం నేను చెప్తాను, ఉండి మాట్లాడండి.
మీరు ఏమంటారు? మిమ్మల్ని అడ్డం పడడంలో ఎవరు? ప్లానర్ ప్లానర్
ఒక్క నిమిషం ఉండండి, నేను సమాధానం చెప్తాను, సమాధానం చెప్తాను, చెప్తాను.
నా ఇష్టము అప్పుడు అడగలేదు, ఇప్పుడు అడుగుతాను.
నా ఇష్టం అనేది ఇక్కడ ఇక్కడ లేదండి, నా ఇష్టం ఎక్కడ లేదు.
ఏమన్నా జీవో జీవో ఉందా? ఏ సార్ జీవో ఉందా? మళ్ళీ ఎట్లా మాట్లాడతారు? సమాధానం ఏమి?
ఇప్పుడు చెప్తాను ఉండండి, మాట్లాడతా, నేను చెప్తున్నానండి, చెప్తా.
అప్పుడు తీయలేదు, ఇప్పుడు తీస్తాను అడుగుతున్నారని అప్పుడు అడుగుతున్నాము, ఇప్పుడు అడుగుతాను. సమాధానం చెప్పాలా?
ఇప్పుడు ఇప్పుడు మా
నీకుండే అధికారం పరిధిలో పనిచేయాలా? మీ అధికారులు ట్రాన్స్ఫర్ కోసం ఇష్టాంతరం పనిచేసే ఇక్కడ చూసుకోమని ఓటేసిన ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మా ముఖం ఏమైనా నీకుండే పరిధిలో నీ పని చేయాలా, నాకుండే అధికారం పని చేయాలా?
ఇప్పుడు అవన్నీ కాదన్నా, మీరు మాట్లాడండి. నిమిషం నేను చెప్తా, మీరు అడిగినాక నేను చెప్తాను,
ఇదే మాటలే సార్, అక్కడ బయటకు
చెప్పాలి మరి అంతే.
మీరు అడిగినాక చెప్తా, నేను మీరు అడిగి
పోతే కూడా ఇదే నడపడం వాళ్ళది,
మీ
చెప్తా.
ఇదే నడపడం.
ప్లానర్ కూడా ఎట్లయినా అట్లా మాట్లాడతారు సార్.
కౌన్సిలర్కి ఏం మర్యాద ఉంటుంది సార్?
నా విషయం
ఇదే ఇదే ఇప్పుడు ఏం జరుగుతుంది కదా, బయట కూడా ఇదే ఆ సార్కి, టీపో సార్కి.
ప్లానరు ప్లానర్ పిలిపి అధ్యక్ష మీకు ఇవన్నీ జరిగిన కారణము ఒక చైర్పర్సన్ నిర్లక్ష్యమే. మీ చైర్పర్సన్ నిర్లక్ష్యం. ఎందుకంటే ఈరోజు సభలందరూ ఓటేసి గెలిపించిన ఒక గౌ మా గౌరవాన్ని మేము ఈరోజు అందరూ నిన్ను ఎన్నుకున్నాం అధ్యక్ష.
ఇప్పుడు మీ ముందరే చేస్తున్నారు వాళ్ళు, బయట ఎంత చేస్తుంటారు?
నిన్ను నిన్నుతో నిన్ను మీతో పాటు నన్ను కూడా ఎన్నుకున్నారు ఈ సభలందరూ. ఆ సభలు గౌరవాన్ని కాపాడుకున్న బాధ్యత మీ పైన ఉంటుంది. మీరే ఈ రోజు వరకు మీకు ఏం జరుగుతుంది, మీ అడ్మినిస్ట్రేషన్ ఏమనేది కూడా మీకు ఇంతవరకు తెలియదు. మీరు ఇంకేం ఏం చేయాలన్నారు ఆంధ్రప్రదేశ్కి కౌన్సిలర్ గౌరవాన్ని కాపాడుకున్నప్పుడు ఆంధ్రని డెవలప్మెంట్ అభివృద్ధి ఏం చేయాలన్నారు?
బయట మళ్ళీ ఏం చేయలేదనేటట్లు వచ్చి కూర్చుంటారు ఇక్కడ కౌన్సిలింగ్ లో.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తున్నా, ఇది ఎంతవరకు సభావంలో ఎంతవరకు కరెక్ట్ అధికారులు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు
నేను అధికారులకు ఏం చెప్పడం లేదా?
అంతేగా
అధికారులకు ఏం చెప్పడం లేదు, ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నానా?
ఏం కరెక్ట్. రీసెంట్గా ఫైవ్ మినిట్స్ ముందర మన గౌరవ మన రఘు గారు ఒక బ్లా సచివాలయం ఆఫీస్ గురించి మా బ్యానర్ గురించి మాట్లాడినాడు. మాట్లాడితే సార్ ఏమన్నాడు, అవునండి నా చేయను, అవునండి నన్ను మరి ఏం చేయాలా, నేను మరి ఏం నాకేం ఇదే నా సమాధానము. ఆ సమాధానం మీరేం చెప్పాలి? ఒక అధ్యక్షులు చెప్పండి అధ్యక్ష.
అసలు నాకు ఆడ మాట్లాడనీకన్నా ఇస్తున్నారా? మీరు మీరే మీరు మీరే మాట్లాడుతున్నారు.
ఏం అధ్యక్ష మీరు మాట్లాడుతారంటే నేను కూర్చుంటా అధ్యక్ష.
నేను ఈడ మాట్లాడుతుంటే నేను ఒక నిమిషం ఉండండి అని అంటే కూడా మీరు మీరే మాట్లాడుతుంటే ఇంక నేనేం మాట్లాడను?
మీ అధ్యక్ష మీరు మాట్లాడితే నేను కూర్చుంటా. సభ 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 విధానాలు సభ గౌరవ అధ్యక్ష సభ విధానాలు సభ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ పైన ఉంది. నీ మాట్లాడుతూనే మేము కూర్చున్నాం అధ్యక్ష.
అవునబ్బా, నేను మైక్ పట్టుకొని ఒక నిమిషం ఉండండి అంటే కూడా నిల- నిలబడకుండా మీరు మీరే కొట్లాడుతుంటే నేను నేనేం చెప్పను చెప్పు.
మేము మా అధ్యక్షులు కొట్లాడినా సభ
మీరు నాకు అడ్డంగా మీడియా వాళ్ళు ఉన్నారు. ఆ?
మా బాధ అధ్యక్ష, మా బాధ అధ్యక్ష,
అడ్డంగా మీడియా, ఒక నిమిషం ఉండండి, కరెక్ట్గా చెప్పండి, ఆ, ఆయనకి కరెక్ట్గా చెప్పండి అని అట్లా చెప్పకూడదు కౌన్సిలర్లకి నేను మాట్లాడుతుంటే ఎవరు పట్టించుకోలేదు నేను మాట్లాడేటప్పుడు.
మా బాధ అధ్యక్ష. ఏ ఏం అక్క చేయి పట్టించుకున్నారు?
అది అది మా మీరు మాట్లాడేటప్పుడు బ్యానర్ గురించి మాట్లాడేటప్పుడు ఆయన తప్పు చెప్తున్నాడని మీరు ఆయన ముందు ఇరుసుకు పడేటప్పుడు నేను మా కొంచెం మాట్లాడకపోతే వీళ్ళు అడ్డం ఉన్నారు, నా మాట ఎవరు పట్టించుకోలేదు, నేను ఒక ఊక కూర్చుంటేనే.
ఏంది ఆమె మాట్లాడాలంటే ఎవరు ఛాన్స్ ఇవ్వాలని చెప్తుంది. పట్టించు అంత సింపుల్ చెప్తారు.
ఆ?
మీరు ఒక అధ్యక్షులు ఉండి సభ గౌరవాన్ని.
అవును, మళ్ళీ నేను మాట్లాడేటప్పుడు ఎవరు ఎవరు మాట్లాడలేదు, ఆయన మీరు కొట్లాడక సరిపోయింది. కానీ నేను నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోలేదు మీరు.
లే లేదు అధ్యక్ష, అధ్యక్ష మీరు నోరు తెరలేదు అధ్యక్ష. మీరు మేము కూర్చున్నాము, మీరు నోరు తీయద్దు, మీరు
అక్క అక్క ఒక నిమిషం అక్క, అక్క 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 అక్క
ఎవరు ఆయన
మీరు ఊపియద్దు మేడం.
సమాధానం ఇస్తాను
ఆయన ఆయనకు చెప్పలేనా?
లేదు లేదు
అక్క, సమాధానం ఇస్తాడు చెప్పండి సార్.
సమాధానం సమాధానం చెప్పమని ఆయనకు చెప్పినాను, మేడంకి చెప్పినాను, నేను మేడంకి కూడా చెప్పినాను, ఆయనకి చెప్పినాను, పీకో గారికి చెప్పినాను, మేడంకి చెప్పినాను.
లేదు కాదు అధ్యక్ష, మీరు ఇప్పుడు అందరు వాళ్ళు మాట్లాడుతుంటే కాదు అధ్యక్ష, వాళ్ళు మాట్లాడుతుంటే మీరు ఏం చేయాలా? మీరు అందరు కూర్చోండి, నేను మాట్లాడతాను చెప్పాలి.
ఎంక్రోచ్మెంట్ విషయంలో మాకు ఫుల్ ఏమంటే రోడ్ సేఫ్టీ మీటింగ్లో.
మూడేళ్ళు లేనిది ఇప్పుడు వచ్చిందనమాట చైర్మన్, ఊకే ఖాళీ కూర్చుంటుందిగా. మూడు సంవత్సరాలు లేదు లేదు మూడు సంవత్సరాలు ఎక్కడ బాగుంది ఉంది.
పార్టీ తరపు నుంచి ఏం కొట్లాడలేదు
రెండు సంవత్సరాల నుండి ఏమేం పని చేసలేదు చైర్మన్, ఖాళీ ఇంట్లో కూర్చునింది.
కాదు అధ్యక్ష. ఇంట్లో కూర్చోరని ఎవరు చెప్పలేరు మీరు అధ్యక్ష.
అధ్యక్ష మాట అక్క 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 అక్క
మీరు వచ్చి చెప్తున్నారు ఏమంటే మీ అనుమతి ఇస్తే వాళ్ళు కూడా మాకు చెప్తారు.
యా వార్డులో తిరగలేను మళ్ళీ. యా వా యా వార్డు సమస్యలు చైర్మన్కి తెలీదా? నాకు తెలీదా?
అక్క
యా వార్డు సమస్యలు తెలీదా? అన్ని వార్డుల్లో సమస్యలు ఉన్నాయి, అన్ని వార్డుల్లో టెండర్లు వేసినాము, పిలిచినాము.
అధ్యక్ష మాట్లాడు.
ఏమి వాళ్ళు రాలేకుంటే మేమేం చేస్తాము? టెండర్లు వేసినారు లేదా మేడం చెప్పండి?
అంటే రాలేకుంటే ఏం చేస్తారండి అధ్యక్ష?
అక్క అక్క
ఇప్పుడు పోయింది లేదా?
వర్క్ వర్క్ టెండర్లు పిలిచినామా లేదా?
అక్క అధ్యక్ష మాట్లాడేటప్పుడు ఒక నిమిషం ఉండగా సమాధానం మనం చెప్తాం అనుకోండి. ఏం అదా
టెండర్లు వేసి పిలిచినాం కదా.
నీవు అధ్యక్ష, నువ్వు ఇప్పుడు సీట్లోకి వచ్చిన ఎన్ని ఎన్ని ఏళ్ళు అధ్యక్ష? ఎన్ని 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 ఏళ్ళు? మూడు మూడు సంవత్సరాలేనా? ఏ వార్డులోన ఏ డెవలప్మెంట్, ఏ కౌన్సిల్ని ప్రాబ్లం సాల్వ్ చేసినావు? పరా మున్సిపాలిటీకి వచ్చిన డెవలప్మెంట్ కానీ ఫండ్స్ కానీ ఏ అధికారి దగ్గర ఏ సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఏ ఏ.